Megastar Chiranjeevi, mega power star Ram Charan ఇద్దరు ఇప్పుడు ట్రిపుల్ ఆర్ రూట్లోనే ప్రమోషన్లో ఎమోషన్ పెంచారు. వీళ్ళ మీద డైరెక్టర్ హరీష్ శంకర్ ప్రశ్నల వర్షం కురిపిస్తున్నాడు అంటున్నారు.
ఆచార్య movie టీమ్ ప్రమోషన్లో ఎమోషన్ పెంచింది. అచ్చం ట్రిపుల్ ఆర్ ప్రమోషన్ స్ట్రాటజీని టీం ఫాలో అవుతున్నట్టుంది. అందుకే ట్రిపుల్ ఆర్ టీంని అనిల్ రావిపూడి ఇంటర్వ్యూ చేసినట్టు ఆచార్య టీంని డైరెక్టర్ హరీష్ శంకర్ ఇంటర్వ్యూ చేసి దాంతో ప్రమోషన్లో ఎమోషన్ పెంచబోతున్నారట. నటసింహం బాలయ్యతో గోపిచంద్ మలినేని తీస్తున్న movie పూర్తి కావస్తోంది. ఇక ఈ సినిమా టీజర్ జూన్ 10th release కాబోతోంది. ఇక అనిల్ రావిపూడి మేకింగ్ లో బాలయ్య చేయాల్సిన ప్రాజెక్ట్ ఆగస్ట్ లో పట్టాలెక్కబోతోంది. అనిల్ రావిపూడి కూడా F3 movie shooting పూర్తి చేసి బాలయ్య ప్రాజెక్ట్ కోసం స్క్రిప్ట్ వర్క్ లో ఉన్నాడట. ఇక F3లో కొత్త స్ట్రాటజీని ఫిల్మ్ టీమ్ యాడ్ చేయబోతుందట. కొరటాల శివ మేకింగ్ లో ఎన్టీఆర్ చేయబోయే సినిమా జూన్ లో మొదలు కాబోతోంది. అయితే ఇది 2023 సమ్మర్ లో రిలీజ్ అవుతుందట. ఆ తర్వాత బాలయ్యతో కొరటాల శివ మేకింగ్ లో movie ఉంటుందట. నాగార్జునతో ప్రవీణ్ సత్తారు తీస్తున్న movie షూటింగ్ క్లైమాక్స్ కి చేరింది. హైదరాబాద్ లో క్లైమాక్స్ తాలూకు ఫైట్ సీన్స్ తెరకెక్కిస్తున్నారు.